చవితి చూసినప్పుడల్లా మనకి ఒక స్పెషల్ వ్యక్తి అయితే మాత్రం వైజాగ్లో మాత్రం ఉన్నారు, ఆయనే రాజుగారు. సో రాజుగారు ఏంటంటే గతంలో ఏంటంటే అయోధ్య రామ మందిరంతో వినాయక చవితి చేశారు. అలాగే అంతేకాకుండా చాక్లెట్ వినాయకుడు అని చెప్పేసి అని చాక్లెట్ తో తయారు చేసిన వినాయకుడిని కూడా ఇక్కడ తయారు చేసి ఇక్కడ విశాఖపట్నం ఉన్న భక్తులందరికీ కూడా ఎంతో ఆ చాక్లెట్ వినాయకుడి దర్శనం కల్పించి ఎంతో పుణ్యం కల్పించారు ఆ భక్తులందరికీ కూడా. ఈసారి మాత్రం చాలా స్పెషల్ గా, వెరీ వెరీ స్పెషల్ గా 2000 కేజీలు 2000 కేజీలు సిల్వర్ వెండితో వినాయకుడిని తయారు చేయించి మళ్ళీ ఇక్కడ ఉన్న భక్తులు చూశారు కదా, ఇక్కడ భక్తులు అయితే చాలా ఎక్కువగానే వచ్చారు ఆ వినాయకుడిని చూసుకోవడానికి.
కేజీలు.
అంతేకాకుండా వినాయకుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో కూడా ఆయన వాళ్ళందరూ కూడా స్మరించుకున్నారు. అయితే రాజుగారితో సరే చిన్న వినాయకుడిని ఇలా పెట్టడం గల కారణాలు ఏంటో ఆయన అడిగి తీసుకుందాం. రాజుగారు నమస్కారం.
నమస్తే నమస్తే.
చాలా వెరీ హ్యాపీ అండి. యాక్చువల్లీ ఏంటంటే మనం మీ ఎప్పుడు వచ్చినా సరే ప్రతి సంవత్సరం వినాయక చవితి కవర్ చేసినప్పుడల్లా మీ యొక్క స్పెషల్ ఏంటంటే చాక్లెట్ వినాయకుడిని పెట్టారు, అలాగే వెండి వినాయకుడిని పెట్టారు, చాలా వినాయకుడిని పెట్టారు.
Thank you, thank you. అవును,
ఎందుకండి వినాయకుడు అంటే మీకు ఎందుకండి అంత ఫేమస్?
యాక్చువల్గా వినాయకుడు అనేసరికి చిన్నపిల్లల్ని చిన్నప్పటి నుంచి నాకు అది అలవాటు. ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ చిన్నప్పటి నుంచి నేను నా చైల్డ్హుడ్ నుంచి స్టార్ట్ చేశాను వినాయక చవితి చేయడం.
ఓకే ఓకే ఓకే,
నాకు ఆ దేవుడు అంటే, వినాయకుడు అంటే చాలా ఇష్టం. First that before last year వచ్చేసి చాక్లెట్ వినాయకుడు.
వినాయకుడు అంటే చాలా ఇష్టం. so
అంటే చాక్లెట్ అని ఎందుకు స్పెసిఫిక్ అంటే చిన్నపిల్లలకి బాగా ఇష్టమైంది ఏంటంటే చాక్లెట్స్.
ఎస్,
ఆ చాక్లెట్స్తో చేయాలి అంటే చిన్నపిల్లలకి బాగా ఇష్టమైన చాక్లెట్తో చేయాలన్న ఉద్దేశంతో అప్పుడు చాక్లెట్తో చేశాను.
ఓకే,
బిఫోర్ ఇయర్ వచ్చేసి అయోధ్య రామ మందిరం. అయోధ్య రామ మందిరం వచ్చేసి అంత దూరం వెళ్ళేసి వీళ్ళందరూ భక్తులందరూ బాగా ఎక్స్పెండిచర్ కాబట్టి మనం అందరూ బేర్ చేయలేరు, అదే ఇక్కడ తీసుకొద్దాం అన్న ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ వచ్చేసాం.
అవును,
ఈ ఇయర్ వచ్చేసి మనం అక్కడెక్కడో ముంబైలో పెట్టారు, ఢిల్లీలో పెట్టారు, ఇట్లా బంగారంతో పెట్టారు, వెండితో పెట్టారు. వీళ్ళందరూ అక్కడికి వెళ్ళేది ఏంది, మనమే ఇక్కడ పెడదాం కొత్తగా, భక్తులకి ఇక్కడే మన విశాఖ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలు కూడా చూడాలన్న ఉద్దేశంతో, ముఖ్య ఉద్దేశంతో ఇది పెట్టారు.
ఎస్. సో ఓకే, అంటే వినాయక చవితి అంటే సాధారణంగా ఏంటంటే ఏ ఏరియాలో చేసుకున్నా సరే అందరూ కూడా చందాలు వేసుకొని చేసుకుంటుంటారు.
అవును, నా ఓన్ ఫండ్ అండి మొత్తం, నా ఓన్.
కానీ ఇది మాత్రం మీరు స్పెషల్గా మొత్తం మీ ఓన్ ఫండ్తోనే చేస్తారు. ఓకే, సో వినాయకుడిని ఇప్పుడు భక్తులందరూ చూపించిన వాళ్ళందరూ ఎలా ఫీల్ అవుతున్నారండి?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి భక్తులు. బయటకు వచ్చిన ఆ దేవుణ్ణి చూడగానే మీరు చూస్తే ఆ దేవుడు ఉన్న మొహంలో ఆ తేజస్సు కానీ ఆ కళ కానీ చూస్తుంటే మనకు రెండు కళ్ళు సరిపోవండి, అంత అద్భుతంగా ఉంది వినాయకుడు కూడా.
ఇక్కడ టికెట్స్ అలాంటివి పెట్టారండి? కలెక్షన్స్ ఏమీ లేదు,
లేదు, అట్లా ఏం లేదు, అదంతా ఫ్రీ దర్శనం అండి. వీళ్ళంతా ఫ్రీ దర్శనంలోనే వెళ్తున్నారు, మొత్తం ఫ్రీ దర్శనం, రూపాయి కూడా తీసుకునేది.
అంత ఫ్రీ దర్శనం. సో ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి తీసుకునేది లేదు. ఓకే, సో వచ్చిన వాళ్ళందరూ అంటే భక్తుల రద్దీ ఎలా ఉంటుందండి? ఎంతమంది?
వస్తున్నారండి, బాగానే ఎక్కువగానే వస్తున్నారు.
బాగానే వస్తున్నారు. వీకెండ్స్లో అయితే ఇంకా ఎక్కువ ఉండొచ్చేమో.
వీకెండ్స్ ఎక్కువ ఉంటారు.
సో ఓకే, సో ఇప్పుడు సిల్వర్ వెండి వినాయకుని ప్లాన్ చేశారు. ఈ ఐడియా ఎవరైనా ఇచ్చారో లేకపోతే మీ సొంత థాట్?
లేదండి, నాకు ఎవరు ఇవ్వరండి, ప్రతి ఇయర్ నేనే ప్లాన్ చేసుకుంటాను.
ప్రతి ఇయర్ మీరే ప్లాన్ చేసుకుంటారు.
అవును,
సో ఇప్పుడు ఇది ఇలా చేశారు, నెక్స్ట్ ఇయర్కి ఏమైనా ప్లాన్లు ఉన్నాయా లేకపోతే సస్పెన్స్ పెడతారా?
<laughs> అప్పుడు చూద్దామండి, దేవుడు చల్లగా చూడాలి. ఆయన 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 చూడాలి కదా, ఆయనదే ఉంటుంది.
సో రాజుగారిలోనైతే ఇంకొక స్పెషల్ అయితే ఉందండి, యూత్ ఐకాన్ అనే ఒక స్టోర్ ఆర్కే బీచ్ లో ఉంది. సో అది ఒక బట్టల షాప్ అనమాట. ఆ బట్టల షాప్ కి అందులో ఉన్న ఆ బట్టలు అన్ని కూడా, డ్రెస్సెస్ అన్ని కూడా చాలా models, very very models and reasonable price లో ఉంటాయి. నేను ఆల్రెడీ గతంలో వెళ్ళాను, విజిట్ చేశాను. సో ఆయన దాని మీద పక్కన పెట్టి ఇంత చేయడం అనేది మాత్రం రాజుగారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. సార్ మీకు hats off and నమస్కారం కూడా మీకు.
Thank you,
అండ్ అంతేకాకుండా ఈ వైజాగ్ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా గతంలోని రామ మందిరం అనేది పెట్టారు. రామ మందిరం అనేది పెట్టి ఆ రామ మందిరంతో పాటు చాలా మంది భక్తులకి దర్శనం కూడా కల్పించారు. అయితే ఇప్పుడు మళ్ళీ రాజుగారు కొన్ని నెలల క్రమంలోనే మళ్ళీ వెండి వినాయకుడిని అని పెట్టి ఇక్కడ అందరూ భక్తులకి దర్శనం కల్పించారు. సో రాజుగారికి ఇలాగే ఆ వినాయకుడి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని చెప్పి, ఆ పార్వతీ పరమేశ్వర ఆశీస్సులు కూడా ఎప్పుడు ఉండాలని చెప్పి, ఇలాంటి వినాయకుడి పండుగలు ఇంకా ఎన్నో ఎన్నో చేయాలని చెప్పి నేనైతే కోరుకున్నాను. మీరందరూ కూడా కోరుకోండి మర్చిపోకుండా. సో రాజుగారు thanks అండి, thank you very much ఈ అవకాశం కల్పించినందుకు.
thank you, thank you అండి.
Thank you. So రాజుగారు ఇప్పుడు వినాయకుడిని ఇక్కడైతే నిలిపారు, కానీ వినాయకుడిని ఏంటంటే మన ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే అయితే సముద్రంలోనో లేకపోతే ఎక్కడ దగ్గర చెరువుల్లో అట్లోనే నిమగ్నం చేస్తారు. అయితే ఇక్కడ వెండి వినాయకుడి విషయంకి వస్తే ఏంటండి అసలు ఆ నిమగ్నం ఎలా జరుగుతుంది?
అంటే last year, before last year వచ్చేసి చాక్లెట్ వచ్చేసి మనం కొంత పంచడం జరిగింది, కొంత నిమజ్జనం చేయడం జరిగింది.
ఓకే
బిఫోర్ ఇయర్ ఆ విగ్రహాన్ని ఒక గుడికి డొనేట్ చేసామండి.
ఓకే ఓకే,
ఈ ఇయర్ వచ్చేసి సస్పెన్స్ అండి, చెప్తానండి.
ఈ year suspense. So last year వినాయకుడు అయితే మాత్రం చాక్లెట్ కాబట్టి మరి చిన్నపిల్లలకి ఎంత ఇష్టం అని చెప్పి ఆయన క్రియేటివ్ థాట్ తోటి ఆ వినాయకుడిని తయారు చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ నిమగ్నాన్ని అదే పాలతోనే మళ్ళీ కరిగించి అక్కడ ఉన్న వాళ్ళందరూ భక్తులందరూ కూడా ప్రసాదం రూపంలో పంచారు. మరి ఈ వినాయకుడి విషయంకి వస్తే మాత్రం సస్పెన్స్ అని చెప్తున్నారు. చూద్దాం ఆ టైం ఆ రోజు ఎప్పుడు సార్ మరి మనకి ఇది 16వ తారీఖుని.
16వ తారీఖు అండి.
సో 16వ తారీఖుని మనం ఆ రోజు మళ్ళీ వచ్చి మన వెండి వినాయకుడిని అసలు ఎలా నిమగ్నం చేస్తున్నారో, అసలు ఏంటో రాజుగారి థాట్స్ ఏంటో అనేది ఆ రోజు మళ్ళీ చూద్దాం.